నమస్తే అన్న, అందరికీ నమస్కారం. సెప్టెంబర్ 7వ తేదీ కువైట్లోని ఆకాశంలో మనం చూసుకుంటే అద్భుతం కనపడుతుందని చెప్పేసి, సంపూర్ణ చంద్రగ్రహణం అయితే ఏర్పడుతుందని చెప్పేసి వాతావరణ శాస్త్రవేత్తలు మరియు అలాగే కువైట్ ఆల్ ఒజైరీ సైంటిఫిక్ సెంటర్ ప్రకటించింది. సాధారణంగా కళ్ళతోనే ఈ యొక్క చంద్రగ్రహణాన్ని చూడవచ్చని చెప్పేసి శాస్త్రవేత్తలు అయితే తెలుపుతూ ఉన్నారు. అలాగే దీనికి సంబంధించి కువైట్ ఇస్లామిక్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ కీలక ప్రకటన చేసింది. కువైట్ ఇస్లామిక్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ కువైట్లోని అన్ని ప్రాంతాలలో, అన్ని గవర్నరేట్లలోని మసీదు డైరెక్టర్లను ఆదివారం గ్రహణ ప్రార్థనలు నిర్వహించాలని చెప్పి పిలుపునిచ్చింది. కువైట్లో ఆదివారం సంపూర్ణ చంద్రగ్రహణం సంభవిస్తుందని చెప్పేసి మంత్రిత్వ శాఖ పేర్కొన్న సర్కులర్ కాపీని స్థానిక మీడియాకైతే మంత్రిత్వ శాఖ అందించింది. ఈ ప్రార్థన సున్నత్ ప్రవక్త మహమ్మద్ గారి సాంప్రదాయాల ప్రకారం ఉండాలని చెప్పేసి రాత్రి 8 గంటలకు కువైట్లోని మసీదులలో ఈ యొక్క చంద్రగ్రహణానికి సంబంధించిన ప్రార్థనలు జరుగుతాయని చెప్పేసి ఇస్లామిక్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ తెలిపింది. కువైట్లోని 106 మసీదులలో ఈ యొక్క ప్రార్థన జరుగుతుందని చెప్పేసి మంత్రిత్వ శాఖ ధృవీకరించింది. కువైట్లోని కువైటీ పౌరులు కానీ ప్రవాసులు కానీ ఈ యొక్క ప్రార్థనలో పాల్గొనాలని చెప్పేసి ఇస్లామిక్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ తెలిపింది. చంద్రగ్రహణం యొక్క ప్రభావం కువైట్ దేశం మీద పడకుండా ఈ యొక్క ప్రార్థనలు చేస్తూ ఉన్నట్లయితే కువైట్లోని కొంతమంది నిపుణులు అయితే తెలుపుతూ ఉన్నారు. ప్రస్తుతం మనం చూసుకుంటే ఇస్లామిక్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ దీనికి సంబంధించి ఒక సర్కులర్ కూడా జారీ చేసిన నేపథ్యంలో ఆదివారం రాత్రి 8 గంటలకు కువైట్లోని 106 మసీదులలో మనం చూసుకుంటే చంద్రగ్రహణానికి సంబంధించిన ప్రార్థనలు అయితే జరగనున్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.